Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి అంటే మీ రిలేషన్ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పి యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. The star, starting energy. Knight of Swords, Seven of Wands, Justice, Six of Swords, Nine of Swords, Seven of Cups, Page of Pentacles, High Priestess, Seven of Pentacles, Wheel of Fortune, The Lovers, Three of Pentacles, The Sun, bottom of the deck King of Cups. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ప్రజెంట్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోలేనంతగా, అంటే వారికి వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ ఎనర్జీ అనేది చూస్తున్నారో ఈ రీడింగ్, ఆ పర్సన్ అంటే బయటికి వ్యక్తి స్ట్రాంగ్గా కనబడడానికి ట్రై చేయొచ్చు, మీకు స్ట్రాంగ్గా కనబడచ్చు. అంటే మీ గురించి పట్టించుకోవట్లేదు, మీ గురించి ఎమోషనల్ అవ్వట్లేదు, తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇలా ఈ విధంగా ఈ వ్యక్తి మీకు కనిపించినప్పటికీ కూడా తను ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సముద్రం అంత బాధ తన మనసులో ఉన్నా కూడా దాన్ని బయటికి కనబడనివ్వకుండా ఈ వ్యక్తి కంట్రోల్ చేసుకుంటున్నారు, బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. కింగ్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి the star. చెప్పాను కదా, ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే తన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే భయం అనేది ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యింది. అంటే ఈ వ్యక్తి ఇప్పటి వరకు నిజాన్ని నమ్మలేదు, అంటే రియాలిటీ అనేది చూడలేదనమాట. జస్ట్ డ్రీమ్, అంటే తన లైఫ్ అనేది ఇలా ఉండాలి, తను ఫినాన్షియల్గా మంచి పొజిషన్లో ఉండాలి, లేదంటే ఇక్కడ తన లైఫ్ అనేది ఎంజాయ్మెంట్, తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి తన లైఫ్లో ఉంటాయి ఇలా అనమాట. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా అన్నీ కూడా ఈ వ్యక్తి ప్రాక్టికల్గానే ఆలోచించారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే నిజాలు తెలుసుకుంటున్నారు, రియాలిటీ అనేది చూస్తున్నారు. చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యాయి. ఆ టైం అనేది స్టార్ట్ అయ్యింది ఈ వ్యక్తిలో. ఇప్పటి వరకు కూడా ఏది ఆలోచించలేదు, అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, అలాగే మరీ అంత మెచ్యూర్డ్గా ఆలోచించలేదు ఈ వ్యక్తి. తను ఆలోచించేదంతా కూడా కరెక్ట్ అనే విధంగానే ఉన్నారు. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి తనకంతా కూడా క్లియర్గా క్లారిటీ వస్తుంది.
అంటే తనకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మిమ్మల్ని ఎండ్ చేస్తా అంటే మీ రిలేషన్ అనేది ఎండ్ చేస్తే, లేదంటే మిమ్మల్ని దూరం పెడితే తన లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేయడం స్టార్ట్ చేశారు. ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నారు. Knight of swords. వ్యక్తిలో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే మీ దగ్గరికి రావాలి ఫాస్ట్గా, అంటే మీ రిలేషన్ అనేది దూరం చేసుకోకూడదు, మీ రిలేషన్ అనేది దూరం చేసుకుంటే తన ఫ్యూచర్ అనేది బాగోదు, ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీతో ఉంటేనే తన లైఫ్ అనేది ఫ్యూచర్లో బాగుంటుంది అనే నిజాన్ని ఈ వ్యక్తి ఇప్పుడు తెలుసుకున్నారు. ఎందుకంటే మీరు ఎమోషనల్గా తనకి చాలా వాల్యూ ఇచ్చారు, తన విషయంలో చాలా కేరింగ్ అనేది చూపించారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. బట్ తను చాలా వరకు ఇప్పటి వరకు ఎవరినైతే మీట్ అయ్యారో, ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ప్రజెంట్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు ప్రాక్టికల్ పర్సన్స్, అంటే మీలా ఎమోషనల్గా ఆలోచించే వ్యక్తులు కాదు, ఎమోషన్స్ పర్సన్స్ కాదు వాళ్ళు. అంటే 50-50 ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్గా ఆలోచిస్తారు. అంటే వాళ్ళ వరకు వచ్చేసరికి వాళ్ళ గురించి మాత్రమే, అంటే వాళ్ళ స్వార్థం మాత్రమే ఆలోచించే పర్సన్స్ ఈ వ్యక్తి ఇప్పటి వరకు చూసారు తన లైఫ్లో. కానీ మీరు మాత్రమే ఎటువంటి స్వార్థం అనేది లేకుండా, కల్మషం అనేది లేకుండా ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గా తన విషయంలో ఎఫర్ట్స్ పెడుతూ తనకి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. అంటే మీ గురించి కన్నా ఈ వ్యక్తి హ్యాపీనెస్ అనేది మీరు ఎప్పుడూ కూడా కోరుకుంటారు. ఇదే ఈ వ్యక్తి తెలుసుకున్నారనమాట. దానివల్లే తన లైఫ్ అనేది మీతో ఉంటేనే తన ఫ్యూచర్ అనేది బాగుంటుంది, తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, ఇలా అనమాట. ఈ విధంగా ఈ వ్యక్తి అర్థం చేసుకుని మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి, మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉండొచ్చు, లేదంటే సపరేషన్లో ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన లైఫ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, తన ఫ్యూచర్ ఎంత బాగుంటుంది అనేది ఈ వ్యక్తి ఆలోచించుకుని మీ దగ్గరికి అయితే ఎమోషనల్గా చాలా ఫాస్ట్గా రావాలి అనేది ఈ వ్యక్తి ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి అనమాట. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి ఈ వ్యక్తిలో.
Seven of wands, action తీసుకోవాలి, రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. అంటే ఇక్కడ మిమ్మల్ని ఏమాత్రం కూడా బాధ పెట్టకుండా. అలాగే తనకి కూడా చాలా నమ్మకం ఉంది, తను రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటే కనుక రిలేషన్ అనేది కన్ఫామ్గా సక్సెస్ అవుతుంది. మీరు ఈ వ్యక్తిని చూస్ చేసుకుంటారు, ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజ్ చేసిన తర్వాత మీ రిలేషన్ పరంగా కమిట్మెంట్ అనేది అడిగిన తర్వాత ఈ వ్యక్తిని మీరు బాధ పెట్టరు. అంటే ఈ వ్యక్తి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతినేలా మీరు మాట్లాడరు. ఎందుకంటే ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా వరకు జెన్యున్గా ఉన్నారు. ఈ వ్యక్తిని బాధ పెట్టాలి అని చెప్పి మీరు ఎప్పుడూ ఆలోచించేవారు కాదు కాబట్టి ఇప్పుడు కూడా మీరు అలానే ఆలోచిస్తారు అనే ఆలోచనలతో ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే నమ్మకంతో ఈ వ్యక్తి ఉన్నారు అనేది అయితే తెలుస్తుంది. జస్టిస్ అంటే ఈ రిలేషన్కి న్యాయం జరుగుతుంది. తను కొంచెం లేట్గా ఈ రిలేషన్ పరంగా స్టెప్ తీసుకున్నా అంటే చాలా వరకు లేట్ అయిపోయింది ఇప్పటికే. అంటే మీరు సపరేషన్లో ఉండి కూడా చాలా ఇయర్స్ అవ్వచ్చు, అంటే ఇక్కడ 2 ఇయర్స్ అవ్వచ్చు, లేదంటే 1 ఇయర్ అవ్వచ్చు, 9 మంత్స్ అవ్వచ్చు, 6 మంత్స్ అవ్వచ్చు, కొంతమందికి 1 మంత్ 20 డేస్ ఇలా కూడా కనిపిస్తుంది అనమాట. ఇలా ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఏంటంటే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు అని చెప్పాను కదా. జస్టిస్ అంటే ఈ వ్యక్తి ఎప్పుడు వచ్చినా కూడా మీరు వెంటనే యాక్సెప్ట్ చేస్తారు, రిలేషన్ పరంగా జస్టిస్ చేస్తారు అనే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. చూసారే ఎంత ధీమాగా ఈ వ్యక్తి అయితే ఉన్నారో. ఎందుకంటే మీ లవ్ అలాంటిది, మీపై ఉన్న నమ్మకం అలాంటిది వ్యక్తికి. తన పాస్ట్లో తన తొందరపాటు డిసిషన్స్, లేదంటే ఇక్కడ తన స్వార్థం ఏదైనా కూడా తన గురించి ఆలోచించుకుని మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ ఈ వ్యక్తికి తెలుసు మీరు ఎలాంటి పర్సన్ అనేది. ఈ వ్యక్తి మీ విషయంలో ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించలేదు, చాలా పాజిటివ్ ఒపీనియనే మీపై ఉంది ఈ వ్యక్తికి. కానీ తన స్వార్థం, తన బిహేవియర్ వల్లే తను ఆ విధంగా చేశారు. కాబట్టి ఇప్పటికీ మీ విషయంలో ఈ వ్యక్తికి చాలా నమ్మకం ఉంది, చాలా కాన్ఫిడెన్స్ ఉంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మళ్ళీ మీ దగ్గరికే రావాలి. ఏ విధంగా అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో ఈ వ్యక్తి మళ్ళీ తను మీ దగ్గరికే రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఆ విధమైన చేంజెస్ ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యాయి. ఇదంతా కూడా ఎందుకంటే తన ఫ్యూచర్ బాగుండాలి అంటే, తన భవిష్యత్తు అనేది బాగుండాలి అంటే అది మీ వల్లే.
మీరు తన లైఫ్లో ఉంటేనే తన భవిష్యత్తు అనేది బాగుంటుంది, తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉంటుంది. తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా తన లైఫ్ అనేది ఉండదు. మేబీ ఇక్కడ 2 years 3 years హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ మధ్య మళ్ళీ ఈగో ఎక్కువైపోవడం కానీ, డిస్కషన్స్ రావడం కానీ, గొడవలు రావడం కానీ, వాళ్ళు సపరేట్ అయిపోవడం కానీ ఏదైనా కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళే, ఈగో పర్సన్సే. కానీ మీరు ఎప్పుడు కూడా అలా ఉండరు. ఏదైనా కూడా మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. మీరు రిలేషన్స్కి కమిట్మెంట్ ఇస్తారు, స్టెబిలిటీగా ఉంటారు. మీకు రిలేషన్ వాల్యూ ఏంటి అనేది మీకు తెలుసు కాబట్టి మీరు ఏ విధంగా అయినా కూడా ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటూ తనతో లైఫ్ లాంగ్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారనమాట. దానివల్లే ఇప్పుడు మళ్ళీ తను మీ దగ్గరికి తిరిగి రావాలి అనే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, అంటే తను ఇప్పటి వరకు కూడా ఆ నిజాన్ని ఎందుకు తెలుసుకోలేకపోయారు? మీతో ఉంటే తన భవిష్యత్తు అనేది బాగుంటుంది అనే నిజాన్ని ఎందుకు ఈ వ్యక్తి అర్థం చేసుకోలేకపోయారు అనే గిల్టీ ఫీలింగ్తో ఈ వ్యక్తి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తను తీసుకున్న తొందరపాటు డెసిషన్స్ వల్ల తన లైఫ్ అనేది ఫ్యూచర్లో ఏమవుతుందో అనేది ఈ వ్యక్తి తలుచుకుంటేనే చాలా భయం, చాలా లోన్లీ ఫీలింగ్తో ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. ఇప్పుడు అందుకనే ఈ వ్యక్తికి ఏంటంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరు ఎలాంటి వారు, ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయి, అంటే ఎవరి మనస్తత్వాలు ఎలాంటివి అనేవి ఈ వ్యక్తికి క్లియర్గా అర్థమయ్యాయి. దానివల్ల ఇప్పుడు ఏంటంటే తన చుట్టూ ఉన్న వాళ్ళని ఈ వ్యక్తి అంటే వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఇక్కడ ఎలాంటి రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళని దగ్గరుండి చూడడం వల్ల వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది ఈ వ్యక్తికి క్లారిటీ వచ్చి వాళ్ళందరిలో మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు, మీరు గ్రేట్ పర్సన్లా కనిపిస్తున్నారు, చాలా జెన్యున్ పర్సన్లా ఈ వ్యక్తికి కనిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. మీ కమిట్మెంట్ కూడా ఈ వ్యక్తి తీసుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఈ వ్యక్తి కాన్ఫిడెన్స్గా ఉన్నారు అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చేసి రిలేషన్ పరంగా కమిట్మెంట్ అడగగానే మీరు వెంటనే, అంటే మీ బాధని ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత ఎమోషనల్ అయ్యారు, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, వాటిలన్నింటినీ కూడా మీరు వెంటనే మర్చిపోయి పక్కన పెట్టి ఈ వ్యక్తికి వెంటనే కమిట్మెంట్ అనేది ఇస్తారు అనేది కూడా ఈ వ్యక్తికి కొంచెం డౌట్ ఉందన్నమాట. ఎందుకంటే ఎవరో అలా ఇవ్వరు కాబట్టి ఈ వ్యక్తి కొంచెం కూల్గా మీ విషయంలో బెండ్ అయ్యి మీ దగ్గరికి వచ్చి మీ కమిట్మెంట్ కూడా అడుగుతారు ఈ వ్యక్తి. ఎందుకంటే మిమ్మల్ని మళ్ళీ బాధ పెట్టకూడదు అనేది కూడా ఈ వ్యక్తి అనుకుంటున్నారు కాబట్టి. హై ఫ్రీ స్టేట్స్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మీరు ఈ వ్యక్తి వల్ల. ఈ వ్యక్తి కూడా చాలా సఫర్ అవుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే నిజంగా ఈ వ్యక్తి ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి తన ఫ్యూచర్ అనేది మీరుంటేనే బాగుంటుంది అనేది తెలుసుకున్నారు కాబట్టి తను కొంచెం వరకు తన టైం అనేది తనకి బాగుంది, అంటే తనకి అవకాశం ఉంది మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావడానికి, ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయడానికి తనకు ఒక ఛాన్స్ ఉందన్నమాట. కానీ అదే కొంచెం లేట్ అయితే తను చాలా మిస్ అయిపోను, తన లైఫ్లో తను చాలా వరకు కోల్పోను అనమాట. తన భవిష్యత్తునంతా కూడా ఈ వ్యక్తి తన చేతులారా కోల్పోను కాబట్టి ఈ వ్యక్తి ఇంత ఎమోషనల్ అవుతున్నారు. తను లేట్ అయినా ఇప్పటికైనా తను తెలుసుకున్నారు కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే చాలా పేషెన్స్గా మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చే వరకు, రిలేషన్ పరంగా మీరు జస్టిస్ చేసే వరకు ఈ వ్యక్తి పేషెన్స్గా ఎదురు చూడాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. అంటే చూస్తున్నారు కదా ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ అంటే తను ఎంత ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, తన ఆలోచనలు మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఏ విధంగా తన ఆలోచనలు ఫాస్ట్గా ఉన్నాయో. కానీ ఇక్కడ మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చేసరికి మీరు లేట్గా అంటే కొంచెం టైం తీసుకొని ఈ వ్యక్తిని అర్థం చేసుకుని మీకు నమ్మకం వచ్చిన తర్వాత మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చే వరకు మాత్రం ఈ వ్యక్తి ఎదురు చూస్తారనమాట. పేషెన్స్గా అదే ఆలోచిస్తున్నారు. అంటే మీరు మళ్ళీ రిలేషన్ అనేది గ్రోత్ చేసే వరకు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టకుండా తను మీకు ప్రపోజల్ చేసి మీ నిర్ణయం గురించి ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ చెయ్యాలి అని చెప్పి డెసిషన్ అనేది తీసుకున్నారు. The lovers అంటే పాస్ట్ అంటే మీరు ఉంటేనే తన లైఫ్లో ఇంత హ్యాపీనెస్ ఉంటుంది, తను అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే మీరు హార్ట్ఫుల్గా తన విషయంలో చాలా వరకు జెన్యున్గా ఉండే పర్సన్ మీరు.
మిమ్మల్ని ఈ వ్యక్తి చూస్ చేసుకుంటేనే తన ఫ్యూచర్ బాగుంటుంది అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారా? అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నారు. అంటే వాళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. వాళ్ళతో లైఫ్ అనేది లీడ్ చేయడం వల్ల వాళ్ళ మనస్తత్వాలు ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలుసుకున్నారనమాట. కాబట్టి ఇప్పుడు మీతోటే తన లైఫ్, మీతోటే తన ఫ్యూచర్ అనేది ఈ వ్యక్తి డిసైడ్ అయ్యారు. మీ దగ్గరికి రావాలి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే నేను చెప్పాను కదా, మీ దగ్గరికి వచ్చి ఎమోషనల్గా బెండ్ అయ్యి రిక్వెస్ట్ చేసి మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చే వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా వరకు ఈ వ్యక్తి తగ్గి ఉంటారనమాట. మిమ్మల్ని డామినేట్ చేయడానికి ట్రై చేయడం కానీ, బెదిరించడానికి ట్రై చేయడం కానీ, అంటే తన్ని యాక్సెప్ట్ చేయకపోతే మీకు వార్నింగ్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా చాలా కూల్గా ఈ వ్యక్తి మీ దగ్గర ఎమోషనల్గా తగ్గి ఉంటారు. మీకు అపాలజీ కూడా చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే స్టార్టింగ్ ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పిన తర్వాత తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, the sun అంటే ఇక్కడ రిలేషన్ పరంగా సక్సెస్ చెయ్యాలి అనే విధంగా తన ఆలోచనలు అనేవి ఉన్నాయి, స్టార్ట్ అయ్యాయి అనేది కనిపిస్తుంది అనమాట రిలేషన్ అనేది. కాబట్టి రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి తను ఏది చెయ్యాలో అవన్నీ కూడా చేస్తారు ఇప్పుడు. అంటే ఎంతవరకు తగ్గాలో, ఎంతవరకు తగ్గితే మీరు ఈ వ్యక్తి విషయంలో నమ్మకంగా ఉంటారో అవన్నీ కూడా చేసే అవకాశం అనేది కనిపిస్తుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళ బిహేవియర్ కూడా ఈ వ్యక్తి తెలుసుకున్నారు ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్. కాబట్టి మీ లవ్ వాల్యూ అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. బాటమ్ ఆఫ్ the deck ఎంత ఎమోషనల్గా తను అంటే ఎంతో స్ట్రాంగ్గా బయటకు కనిపిస్తున్నప్పటికీ కూడా తన మనసులో ఇన్ని ఎమోషన్స్ ఉన్నాయి, ఇన్ని థాట్స్ ఉన్నాయి అన్నమాట మీ విషయంలో. Ten of pentacles. ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి వచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఆర్ స్టెబిలిటీ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు, ఇస్తారు కూడా. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ విక్టరీ అంటే తను యాక్షన్ తీసుకున్న వెంటనే రిలేషన్ అనేది కన్ఫామ్గా సక్సెస్ అయ్యే విధంగానే ఈ వ్యక్తి చూస్తారు. అంటే సక్సెస్ సాధించే విధంగానే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. చాలా రియలైజ్ అయ్యారు, మంచి డెసిషన్స్ అనేవి ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో తీసుకుంటున్నారు.
Three of cups చూస్తున్నారు కదా, అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే కన్ఫామ్గా వస్తారు, రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీరు మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయబోతున్నారు. మీ ఫ్యూచర్ అంతా కూడా ఈ విధంగా సెలబ్రేషన్స్తో హ్యాపీగా ఉండబోతుంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే మీకు మ్యారేజ్ ప్రపోజల్ చేయడం కానీ ఇలా అనమాట, ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. మీరు మీ పర్సన్ కలిపి సెలబ్రేషన్స్ అనేవి కూడా చేసుకోవడం కనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, కమ్యూనికేషన్ అనేది కూడా చాలా క్లారిటీ ఉంటుంది ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత. అంటే ఇక్కడ మిమ్మల్ని కన్ఫ్యూజనెస్తో పక్కన పెట్టి మీకు ఏది చెప్పాలి అనేది కూడా అర్థం కాకుండా మీతో మాట్లాడి కమ్యూనికేషన్ అనేది చేసి, అంటే ఈ వ్యక్తి ఉద్దేశం ఏంటి అనేది కూడా మీకు అర్థం కాకుండా ఏ విధంగా అయితే ఈ వ్యక్తి మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో పెట్టి బిహేవియర్ చేశారో పాస్ట్లో, అలా కాకుండా ఇప్పుడు ఏదైనా కూడా మీతో స్ట్రైట్గా మాట్లాడతారు. ఎటువంటి కన్ఫ్యూజనెస్ అనేది లేకుండా క్లారిటీగా కమ్యూనికేట్ చేస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఏది కూడా దాచరు ఇంకా ఈ వ్యక్తి, అన్నీ కూడా ఓపెన్గా మీతో షేర్ చేసుకుంటారు. అంటే ఇంకా మీ దగ్గర దాస్తూ తన లైఫ్లో వేరే పర్సనల్ అనేది ఏమీ ఉండదన్నమాట. ఏదైనా కూడా మీతోటే తన లైఫ్, తన ఫ్యూచర్. ఇప్పుడు అదే కదా డిసిషన్ తీసుకున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తనలో ఉన్న ఆ నెగిటివిటీస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతున్నాయి అనమాట, ఎగ్జిట్ అయిపోయినాయి. తను పాజిటివ్గా ఆలోచించడమే మొదలు పెట్టారు ఇప్పుడు. తను అంటే మీరు అనే విధంగానే ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. టైం తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు. అంటే ఎక్కువగా మీ రిలేషన్ థాట్స్ తోటి ఈ వ్యక్తి ఉన్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుంటే ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు, ఎందుకు మీ రిలేషన్ విషయంలో తను ఆ విధంగా బిహేవియర్ చేశారు అని చెప్పి వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు. టూ ఆఫ్ కప్స్, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ కప్స్, షేర్ చేసుకోవడానికి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, వస్తారు కూడా కన్ఫామ్గా. టైం అనేది చూడొచ్చు. టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మనకి మళ్ళీ సేమ్ ఒకటే ఎనర్జీ వచ్చిందనమాట. ఫ్యామిలీ కప్స్ ఎనర్జీ అంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి మీ దగ్గరికి రావడానికి 10 వీక్స్ పట్టచ్చు, 10 మంత్స్ పట్టచ్చు, లేదంటే 10 డేస్లో కూడా ఈ వ్యక్తి మీ దగ్గరికి రావచ్చు. కొంతమందికి అయితే 10 అవర్స్లో కూడా ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేట్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఏదైతే ఎండ్ అయిపోయింది అని చెప్పి మీరు ఎమోషనల్గా బాధపడుతున్నారో అది మళ్ళీ మీ లైఫ్లో స్టార్ట్ అవబోతుంది, న్యూ బిగినింగ్ అవబోతుంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. మీ ఇంట్యూషన్ అంటే మీ లైఫ్లో ఏది జరిగినా, ఏవైతే ఎండ్ అయిపోయాయో అవన్నీ మళ్ళీ మీ లైఫ్లో స్టార్ట్ అయినప్పటికీ కూడా అది ఏదైనా కూడా అవ్వచ్చు, కెరియరా, రిలేషనా, ఏదైనా కూడా మీరు మీ ఇంట్యూషన్ తోటే ఆలోచించండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది మీరు వినండి. అంటే మీ ఫ్రీడమ్కి అడ్డు వచ్చేది ఏదైనా కూడా మీరు డెసిషన్ తీసుకోవద్దు. మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా నమ్మితేనే మీరు ఏదైనా కూడా డెసిషన్ తీసుకోండి. ఆ నమ్మకం మీకు ఉంటేనే. అంటే ఇక్కడ మీ లైఫ్లో ఏదైతే డార్క్నెస్ ఉందో అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు తీసుకున్న డెసిషన్ వల్ల మీ లైఫ్ అనేది పాజిటివ్గా చేంజ్ అవుతుంది అని చెప్పి మీరు నమ్మితే మీరు యాక్షన్ తీసుకోండి ఏదైనా కూడా. అంటే నిజమే ఆ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి నిజం అని చెప్పి మీరు నమ్మితేనే మీరు యాక్షన్ తీసుకోండి. కానీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు మీ విషయంలో మీపైనే ఉంటాయి అనేది అయితే చెప్తున్నారనమాట. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. చాలా వరకు మంచి చేసినా చెడు చేసినా అది మళ్ళీ మన లైఫ్లోకి తిరిగి వస్తుంది కాబట్టి మీరు చాలా పాజిటివ్గా ఉండడానికే ట్రై చేయండి. నెగిటివ్గా ఆలోచించొద్దు. ఎవరి విషయంలో అయినా కూడా మీరు పాజిటివ్గానే ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు అది కూడా సజెషన్, గైడెన్స్ అయితే ఇస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది మీ నేమ్స్ని బట్టి ఎనర్జీస్ చెక్ చేసింది కాదు, జస్ట్ జనరల్గా అందరినీ ఉద్దేశించి తీసిన రీడింగ్ కాబట్టి మీరు I claim it అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఈ ఎనర్జీని అంతటిని కూడా ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.